హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగుండాలి. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా మంచి వీడియో ఏంటి అనుకుంటున్నారా? మనకి వింటర్లోని చక్కగా మనకి రాని క్రాప్ అంటూ ఉండదు, రాని మొక్క అంటూ ఉండదు, రాని విత్తనం అంటూ ఉండదు. అన్ని రకాల సీజనల్తో కలిపి మిగతా అన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను పెడుతుంది అయితే సీజనల్ వెరైటీ అండి. సీజనల్ది ఏంటి అంటారా? ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చక్కగా మనకేంటంటే ఉల్లిపాయలు మనం చక్కగా మార్కెట్లో కొనుక్కుంటున్నాం. మార్కెట్లో కొనుక్కోవడం తప్ప మనం సంవత్సరం పొడవునా నేను కూరగాయలు పండించుకుంటున్నాను. ఇప్పుడు నేను నేటికి 5 సంవత్సరాల నుంచి నేను కూరగాయలు అంటూ బయట కొనలేదని నేను ఎప్పుడు చెప్తుంటాను. కానీ ఉల్లిపాయలు మాత్రం ధైర్యంగా చెప్పలేనండి. ఎందుకంటే ఉల్లిపాయలు సంవత్సరం మొత్తం పండించలేము, కానీ తప్పనిసరిగా బయటే కొనుక్కోవాలి. ఏదో ఇప్పుడు ఉల్లిపాయలు ఏందే కూర అవ్వదు. పచ్చిమిర్చి అనుకోండి, మనకు కాస్తాయి, చక్కగా కాసినప్పుడు వేసుకుంటాం, లేనప్పుడు పచ్చిమిర్చి మానేసినా పర్వాలేదు. కానీ ఉల్లిపాయలు మాత్రం చాలా కష్టం. కానీ సంవత్సరం పొడుగునా అవి పండుతూ ఉంటాయి. కానీ మిగతా రాష్ట్రాల్లో మా గార్డెన్లో అయితే సంవత్సరం పొడుగునా రావడం లేదంటే కుళ్ళిపోయి పాడైపోతున్నాయి. వింటర్లో మాత్రం చాలా బాగా వస్తుంది. ఈరోజు నిన్న ఒక షార్ట్ వచ్చింది, ఆ షార్ట్ వీడియోలో చూసుంటారు, పాడైపోయింది. ఇలా మనకి వంటగదిలో తెచ్చినవి ఇలా పాడైపోయి ఇలా వచ్చేస్తుంటాయి కదా. ఇలా చూసారు, ఇదంతా కుళ్ళిపోయిందండి. ఇదంతా కూడా కుళ్ళిపోయి ఇలా మొలకొచ్చేసింది. ఇలాంటివి చక్కగా పెట్టేసామంటే మంచిగా మనకి మొక్కలు వచ్చేస్తాయి. మొక్కలు వచ్చేస్తాయి చక్కగా. ఈ నెల రోజుల పాటు మనకు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా చిన్న ఉల్లిపాయలు కొన్ని ఉంటాయండి. ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు కొన్ని ఉంటాయి చూసి ఇలా మొక్కలు వచ్చేసినవి. తర్వాత చాలా చిన్నవి చూడండి, అలా చిన్న చిన్న పాయలు, సాంబార్ పాయలు అయితే ఇంకా చిన్నవి ఉంటాయి. ఎంత ఉంటాయి సాంబార్ పాయలు, అవైనా కూడా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఇలాగ ఎర్ర ఉల్లిపాయలు చిన్నవి అయితే మాత్రం ప్రతి వింటర్లో పెట్టుకుంటాను. ఇలా వేళ ఇవి సాంబార్ పాయలు అంటారు. ముక్క కట్ చేయకుండా తొక్క తీసి సాంబార్లో వేసేస్తారు, అలా తినడానికి అనమాట. అయితే ఇప్పుడు నేను ఇవి ఎందుకు పెడుతున్నాను, ఇలా ఉల్లిపాయలు వాడుకోవచ్చు కదా, ఉల్లిపాయలు వాడుకోవచ్చు కదా చక్క కూరల్లోకి. మళ్ళీ దీన్ని నాటడం మీద అంత ఎందుకు శ్రమ అనుకుంటున్నారా? కానీ మనకి ఇవి నాటితే స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి. స్ప్రింగ్ ఆనియన్స్ ఆకుకూరలో ఉండే పోషకాలతో కలిపి ఉల్లిపాయల్లో ఉన్న పోషకాలు కలిపి రెండు కలిపి మనకు లభిస్తాయి అనమాట. అదే మనం ఆర్గానిక్గా పండించుకుంటాం. ఇది మార్కెట్ ఐటము, అలా ఏ విధంగా పండించాలంటే తర్వాత సంగతి. ఇది మార్కెట్ ఐటమ్. ఈ మార్కెట్ ఐటమ్ని సంవత్సరం మొత్తం తింటున్నాం. కనీసం ఈ వింటర్లోనైనా వీటి ఒక నెల రోజులు మనం దూరం చేసుకొని దీని నుంచి వచ్చే ఇలాంటివి మనం వాడుకుంటే ఉల్లిపాయలాగా మనకి చక్కగా యూజ్ అవుతుంది. మన ఇది స్ప్రింగ్ ఆనియన్స్ వేసేస్తే ఉల్లిపాయలు మరి వేయక్కర్లేదండి. సన్నగా తరిగి ఉల్లిపాయల బదులుగా దీన్ని వాడుకుంటాం, కూర తయారు చేసేసుకుంటాము. అలా చేసుకోవడానికి టేస్ట్ కూడా, గ్రేవీ కూడా బాగా వస్తుంది. టేస్ట్, తర్వాత ఫ్రైడ్ రైస్లు అన్నీ చాలా చాలా చేసుకోవచ్చండి. చాలా సరదాగా చాలా బాగుంటుంది. అందుకు నేనైతే మాత్రం ఆనియన్స్ ఉల్లిపాయలు నేను నాటుతున్నాను. ఉల్లిపాయలు నాటడానికి కారణం అదనమాట. మనం చక్కగా నారు పోసాను, చూసారు మీరు, వీడియోలో చూపించాను. చక్కగా ఉల్లి నారు కొనుక్కొచ్చిన ప్యాకెట్ 20 రూపాయలు 2 ప్యాకెట్లు తెచ్చాను. మొత్తం టబ్బు నిండా వేసాను. మొత్తం మొన్న కిందటి వర్షాలకి మొత్తం పోయింది, మొన్న వర్షాలకి మొత్తం పోయింది. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా మనకి ఆ పోయింది మరి ఏం చేయలేం కదా, ఇంక ఇలా కాదు, ఇంక విత్తనాలతో చాలా ట్రబుల్ అయిపోతుంది అనేసి మార్కెట్లో ఇలా చిన్న పాయలు తెచ్చుకున్నానండి. ఇదిగోండి, ఇలాగ చిన్న పాయలు చక్కగా నేను సాంబార్ పాయలు తెచ్చుకున్నాను. ఇంకా నారుతో బాధలు పడలేక మాట మాట పోయడము, వర్షం రావడం పోవడం చక్కగానే అవుతుంది. అయితే ఇప్పుడు దీన్ని నాటుకుంటాను. స్ప్రింగ్ ఆనియన్స్ నెల రోజులు మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ కోసం నేను ఇది పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు స్ప్రింగ్ ఆనియన్స్ ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఇలా ఉల్లిపాయలు తినొచ్చు. లేదు మనకి ఈ ఉల్లిపాయలు తీసుకొచ్చి మన మట్టిలో పెట్టుకొని ఆర్గానిక్గా మట్టిలో మన మంచి పోషకాలు ఇచ్చుకుంటూ స్ప్రింగ్ ఆనియన్స్ తయారు చేసుకుంటూ ఎంజాయ్ చేద్దాం, మంచిది కదా ఆరోగ్యానికి. సేంద్రియ పద్ధతిలో పండించిన స్ప్రింగ్ ఆనియన్స్ చాలా మంచిది. అంటే ఉల్లి కాడలు, స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లి కాడలు అందరికీ తెలిసిందే. ఉల్లి కాడలు కోసం నేనైతే మాత్రం పెడుతున్నాను. చాలా ఈజీ అండి మనకి, దానికోసం పెద్ద టబ్బు ఏం అక్కర్లేదు. ఇలాగ 50 రూపాయల టబ్బు అయినా సరిపోతుంది. దీని సాయిల్ మిక్స్ ఏంటంటే ఇదిగోండి, ఇది 50 రూపాయల టబ్బు, ఇదైనా కూడా సరిపోతుంది. హ్యాపీగా 50 రూపాయల టబ్బు సరిపోద్ది. మట్టి సాయిల్ మిక్స్ అంటారో కొంచెం మన దుంప జాతులకి ఎలా కలుపుకుంటాం అలాగే ఇందులో నారు పోసిందేనండి టబ్బు, ఇదంతా కూడా నారు పోసిన టబ్బు. ఇంకా కొన్ని మొక్కలు అన్నీ తీసి పూల మొక్కలు ఇవి అవి అన్నీ కూడా నేను తీసి నాటేశాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి, అయినా కూడా ఏం పర్లేదు. ఇందులో అయితే నేను క్రాప్ తీసుకోలేదు, నారే పోసాను ఓన్లీ. ఇదిగో నీకు కనిపిస్తున్నాయి కదా శంఖ పూలు, ఇలాగే డాలియా పూలు, ఇవన్నీ కూడా నారు పోసాను. ఈ కొంచెం తీసి కొన్ని చోట్ల పెట్టాను, కొంతమంది ఫ్రెండ్స్కి ఇచ్చాను, గార్డెనింగ్ విజిట్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చాను. అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా ఇది ఏంటంటే ఇంకా నాకు ప్లేస్ ఎక్కడైనా దొరికినప్పుడు ఇది తీసి రీపోర్ట్ చేస్తాను. అందాక ఈ మట్టిలో మనం వేస్ట్గా ఈ టబ్బుని ఇలా వదిలేకుండా చక్కగా ఈ విధంగా చూసి ఎంత గుల్ల గుల్లగా ఉందో మట్టి చూడండి, ఎంత గుల్లగా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఇందులోని చక్కగా దీని సాయిల్ మిక్స్ ఏంటంటే చక్కగా 50% మట్టి, ఒక 50% ఆవు ఎరువు, మిగతాదంతా ఇసుక, తర్వాత కొంచెం ట్రైకోడెర్మా, తర్వాత వేపపిండి వేసి కలిపి మిక్సింగ్ అండి ఇది. ఆ మాత్రం అది చాలు, అసలు ఏ మొక్కైనా పెట్టేసుకోవచ్చు. కాకపోతే దుంప జాతులు భూమిలో పండేవి ఏముంటాయి, దుంప జాతులు అనేది భూమిలో పండుతాయి కదా. ఉల్లిపాయ కూడా దుంప జాతిలాగా భూమిలోనే మనకి అది ఉండాలి కాబట్టి చక్కగా దానికి కూడా కొంచెం ఇసుకరేసి వేసుకుంటే సరిపోతుంది తప్ప దీనికోసం స్పెషల్గా ఇంకేం అక్కర్లేదు. పెద్ద లోతైన టబ్బు అక్కర్లేదు. ఇలా 50 రూపాయల టబ్బులో కూడా ఈ విధంగా ఇలాగండి ఇలా పెట్టేస్తే మీకు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చేస్తుందో. అసలు చాలా హ్యాపీగా అనమాట. మీకు నెల రోజులకి లోపే, ఇంకా ఎక్కువ అక్కర్లేదు. ఈ ఉల్లిపాయలన్నీ ఈ విధంగా పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కోసం ఇలా మా మట్టి సాయిల్ మిక్స్ రెడీ చేసుకుని పూర్తిగా కప్పి అక్కర్లేదండి. సాయిల్ మిక్స్ రెడీ చేసుకొని ఈ విధంగా మనం పెట్టేస్తే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఇదిగోండి ఇలాగ ఇది కిందకి ఇది పైకి పెట్టాలి అంతే, అంతకుమించి ఇంకేం చేయక్కర్లేదు. ఇదిగోండి ఈ మాత్రం ఎలాగంటే సరిపోతుంది. దీనిలో నుంచి వస్తాయండి. చెప్పాను కదండి, ఒక షార్ట్ వీడియో సరదాగా ఇంట్లో పాడైపోయింది తీసుకొచ్చి పెట్టాను, మంచిగా వచ్చాయి. ఇది కూడా వస్తాయి. కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, డిఫరెంట్ కూడా డిఫరెన్స్. సంవత్సరం మొత్తం మన ఉల్లిపాయలు వాడకుండా ఈ వింటర్లో ఈ విధంగా వాడుకోవచ్చు. అలాగే ఇలా ప్రత్యేకంగా టబ్బే పెట్టక్కర్లేదండి. ప్రత్యేకంగా టబ్బు పెట్టకపోయినా కూడా మనకి స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేస్తుంది. మా పెద్ద మొక్కలు మొదటిని పెట్టివచ్చు, లేదనేసి అంటే చక్కగాను మనకి చిన్న చిన్న డబ్బాల్లోని చిన్న చిన్న అంటే చిన్న చిన్న బాటిల్స్ ఏమైనా మనం చేసుకుంటాం కదా, చిన్న చిన్న గ్లాసులు అవ్వచ్చు, ఐస్ క్రీమ్ బాక్సులు అవ్వచ్చు, అలా వాటిల్లో పెట్టినా కూడా ఇవి వచ్చేస్తాయండి. ఇది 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 పెరగడానికి ఏం ఇబ్బంది లేదు, ఈలోగా ఇవి బతికేస్తాయి. కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ నేను రీపోర్ట్ చేస్తాను. ఇది చూసారు ఏ విధంగా పెట్టానో ఉల్లిపాయలు అన్నీ కూడాను చూడండి. అంతే, ఇంకా అసలు మనం ఏం చేయక్కర్లేదు, ఇంతే. అసలు పూర్తి ఇలా అనేస్తాం ఇంకంతే. ఇంకా కింద దీనికి చక్కగా ఇలా కింద ఇలా ఉంటుంది కదా, దీని నుంచి రూట్ స్టార్ట్ అయిపోయి మంచిగా పెరిగిపోయి మనకి మధ్యలో నుంచి ఇందులో నుంచి ఇదిగోండి ఈ విధంగా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే మాత్రం మంచిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఏం చెప్పానంటే నేను ప్రత్యేకం టబ్బు లేకపోయినా కూడా పెద్ద మొక్కలు మొదట పెట్టి వచ్చని చెప్తున్నాను కదా, పెద్ద మొక్కల దగ్గర కూడా పెట్టి వచ్చండి, రెండు చూపిస్తాను. పెద్ద మొక్కల చుట్టూ మట్టి ప్లేస్ ఉందనుకోండి. ఇప్పుడు ఇది ఉంది, ఇది టమాటా మొక్క. ఇదిగోండి ఇక్కడ మట్టి ప్లేస్ కొంచెం ఉంది, ఇక్కడ కొంచెం మట్టి ప్లేస్ ఉంది ఇది దీని దగ్గర. అక్కడ కూడా ఇదిగోండి ఈ విధంగా పెట్టేస్తే పైన టమాటాలు పెరుగుతూ ఉంటాయి, మనకి ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలా టమాటా మొక్కనే కాదు, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటుంది అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను దీనికి మొత్తం పాలకూర, చుక్కకూర అన్నీ పెట్టాను కదా ఈ టవర్లో. మనకి ఈ టవర్ కల్పవల్లి, మనకి ఏది పెట్టినా పాపం. లాస్ట్ ఇయర్ అయితే రాడిష్ కూడా పెట్టానండి, అయినా వచ్చిందండి పాపం. రాడిష్ చాలా చక్కగా వచ్చింది. మొన్నటిదా పాలకూర చాలా చక్కగా తీసాం మనం. ఇప్పుడు దీన్ని ఇక్కడ కూడా నేను పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీనికి పెద్దగా ప్లేస్ అక్కర్లేదండి. ఉల్లిపాయలకు మాత్రం పెద్ద లోతు ప్లేస్ ఏం అక్కర్లేదు. ఇలా పెట్టేస్తే మన స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి, కోసేసుకుంటాం అనమాట. ఎక్కువ లోతు పెట్టికండి. మూటికి మాత్రం ఇది మాత్రం మునక్కూడదండి, ఇది ఎప్పుడు మునక్కూడదు, ఇలా పైకి ఉండాలి. ఆ వేరు కిందన పోసుకొని చక్కగా వచ్చేస్తుంది. ఇటువైపు కూడా పెట్టేస్తాను, అలా రెండు రెండు పెట్టేస్తున్నాను ఇక్కడ. అలాగే ఇటువైపు కూడాను ఇంతే. ఇంక ఇక్కడ పాలకూర ఉంది కదా, ఇక్కడ పాలకూర కోస్తున్నాము, ఇదంతా కోస్తున్నాము. ఇంక ఈ పాకెట్స్ ఏవి కూడా ఖాళీ లేవో, ఇటువైపు ఖాళీ ఉందండి, ఇలా రండి. ఇదిగోండి ఇక్కడ ఖాళీ ఉంది, దీనిలోనో రెండు పెట్టేస్తాను. అన్నిటికీ టబ్బులు పెట్టుకుంటూ వెళ్తే మనకు స్లాబ్ మీద ప్లేస్ సరిపోదు కదండి, ఇలా పెట్టేయడమే. ఈ కింద చూడు, ఈ పైప్ చుట్టూరు కూడా మట్టి ప్లేస్ ఖాళీగా ఉంది కదా, అక్కడ కూడా ఈ విధంగా పెట్టేయడమే. కొంచెం మీకు మట్టి మాత్రం ఇలా గుల్ల చేసి పెట్టాలండి, ఇలా కొంచెం కదిపి పెట్టాలన్నమాట. గట్టిగా ఉంటే కొంచెం వేరే రూట్కి కొంచెం తనకి ఇబ్బంది కదా, ఇలాగా. అలాగే ఇటువైపు కూడా ఖాళీ ఉంది. ఇదంతా వామాకు ఉంది ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ కొంచెం ఖాళీ ఉంది కదా, ఇక్కడ కూడా దీనికి కూడా ఖాళీ ఇవ్వకుండా మనం చక్కగా ఈ విధంగా వినియోగించుకుంటున్నాము. ఇంకా ఒక్కటే మిగిలిందండి, ఈ ఒక్కటిని ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇంతేనండి, చూశారు కదా, చక్కగా ఉల్లితో పాటు వెల్లుల్లి కూడా మనం పెట్టుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కూడా మీకు నాటడం చూపించాను, మంచిగా వచ్చాయి కూడాను. ఆ వెల్లుల్లి నాటినప్పుడు చూపించాను, వచ్చాక చూపించలేదు, రెండు చూపిస్తాను. ఇదిగోండి, ఇది రోజు నేనైతే దీన్ని చక్కగా హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు. చక్కగా వచ్చాయి కదా, చూసారా? ఇదిగోండి, మీరే చూసారా ఆ రోజు ఉల్లిపాయని ఇలాగ తోక పైకి తల కిందకి ఇలా పెట్టి ఇలాగ దోపాను, ఎంత మంచిగా వచ్చింది. ఎంత చిన్న రెబ్బకి అలా వస్తే మనం ఎంత ఉల్లిపాయ పెడుతుంది ఎంత బాగా వస్తాయో చూద్దరు. కానీ దీన్ని అయితే ఇప్పుడు నేను మంచిగా హార్వెస్ట్ చేద్దాం. కత్తిరి తెస్తాను. కత్తిరి ఎక్కడుందబ్బా మన స్టాండ్? ఇదిగో కత్తిరిలకైతే నేను ఈ విధంగా పెట్టుకున్నానండి. అదిగోండి అక్కడ ఇది కత్తెరలన్నిటికీ కూడా పాడవకుండా ఈ విధంగా నేనైతే మాత్రం అన్నీ సెట్ చేసుకున్నాను. ఎండకి వానకి పాడైపోతాయి కత్తెరలు. ఎప్పుడు కూడా మనం కట్ చేసిన తర్వాత చక్కగా తుడిచేయాలండి. తుడిచి ఇలా పెట్టుకోవాలి. ఇందులో వర్షం నీళ్ళు పడినా కూడా ఇలా వెళ్ళిపోయేలాగా ఇలా జాలీలు దాంట్లో పెట్టేస్తాను. ఈ విధంగా నేను చక్కగా నా కత్తెరలు అన్నీ కూడా ఇలా నా ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంటాయన్నమాట. ఒకే దగ్గర వెతుక్కోకుండా చక్కగా ఉంటాయి. ఇప్పుడు నేను స్ప్రింగ్ ఆనియన్స్కి చాలు, కొమ్మలకైతే ఒకటి, ఇంకా అలాగే పెద్ద లావు వాటికి ఒకటి, మట్టి తవ్వడానికి ఒకటి, శాప్లింగ్స్ తీయడానికి ఒకటి, అలా అన్నీ ఉన్నాయి ఇందులో ఉంటాయి అన్నమాట. దీన్ని మనం చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చండి. చూసారా ఇలా ఎంత పొడవు వచ్చాయి, ఎంత చిన్న వెల్లుల్లిపాయలు ఒకేసారి మనం ఒక సమానంగా తీసేయవచ్చు. అబ్బా కట్ చేస్తేనే వెల్లుల్లి ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే మరి కూరలో వెల్లుల్లిపాయలు వేయను, దీన్నే సన్నగా తరిగి వెల్లుల్లిపాయలకి బదులుగా నేను చక్కగా దీన్ని వాడుకుంటాను. ఇదండి వీడియో, చక్కగాను బాగుంది కదా
ఫ్రెండ్స్. చూశారు కదా, చక్కగా ఈ విధంగా నాటుకుంటే మనం ఈ 2 నెలలు 3 నెలలు చక్కగా మనం స్ప్రింగ్ ఆనియన్స్ని అదే ఉల్లికాడల్ని ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి తప్పనిసరిగా ఇప్పటికే లేట్ అయిందండి, వర్షాల వలన ఇంకా పెట్టడము పాడైపోవడము తీసేయడం అలాగ అవుతుంది. అలాగే సాయిల్ మిక్స్ చెప్పుకున్నాం, టబ్బు గురించి చెప్పుకున్నాం. ఖచ్చితంగా దీనికి ఎండ అయితే ఉండాలి, ఎండలోనే పెట్టాలి, నీళ్ళలో రావండి, పాడైపోతాయి. అసలు చలికాలం ఎండ తక్కువ కదా, కంపల్సరీగా ఎండ ఉండాలి. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి దీనికి ఎక్కువగా వాటర్ పనికిరాదని కుళ్ళిపోతాయి ఉల్లిపాయలు. కాబట్టి మరి ఎండిపోకుండా మరి ఎక్కువ తడి లేకుండా 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేసినా కూడా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.